mallareddy గారికి అనుమతి ఇచ్చిన యూనివర్సిటీకి అనుమతుల కోసం పెట్టిన భూములల్లా గుండ్లపోచంపల్లికి సంబంధించి సర్వే నెంబర్ ఆరు వందల యాభై, సర్వే నెంబర్ ఆరు వందల యాభైలో పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరుకు సంబంధించిన పహానీ ఇది. ఇరవై రెండు ఎకరాల ఎనిమిది గుంటల భూమి ఉంది. medchal malkajgiri జిల్లాలో గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో సర్వే నెంబర్ ఆరు వందల యాభైలో ఇరవై రెండు ఎకరాల ఎనిమిది గుంటల భూమి మాత్రమే, అంటే ఈ సర్వే నెంబర్ల మొత్తం ఉన్న భూమి ఇరవై రెండు ఎకరాల ఎనిమిది గుంటలు. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరుకు సంబంధించిన పహాని. ఈ రెండవ పహాని రెండు వేలు రెండు వేల ఒకటికి సంబంధించిన పహాని. ఇందులో కూడా ఈ ఆరు వందల యాభై సర్వే నెంబర్లు పోడి అయ్యే అంటే విభజన జరిగి రకరకాల పేర్ల మీద ఆరు వందల యాభై ఆ ఈ ఊ రు ఇట్లా విభజనలు జరిగి ఇందులో కూడా ఇరవై రెండు ఎకరాల ఎనిమిది గుంటలు మాత్రమే ఉన్నట్టుగా రెండు వేలు రెండు వేల ఒకటికి సంబంధించిన పహానీలు ఇవి. అంటే గుండ్లపోచంపల్లి గ్రామంలో ఆరు వందల యాభై సర్వే నెంబర్లో ఉన్న మొత్తం భూమి ఇరవై రెండు ఎకరాల ఎనిమిది గుంటలు అని చెప్పి ప్రభుత్వం విడుదల చేసిన పహానీలు పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరుది రెండు వేలు రెండు వేల ఒకటికి సంబంధించిన కాగితాలు నేను ఈరోజు పాత్రికేయ మిత్రుల ముందు నేను పెడుతున్నా. ఈ తర్వాత ఏం జరిగిందో, ఈ భూమి ముప్పై మూడు ఎకరాల పన్నెండు గుంటలు, ముప్పై మూడు ఎకరాలు ఇరవై గుంటలు అయింది. ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ ద్వారా దీంట్లో చాలా కాగితాలు ఉన్న వివరాలు ఇస్తా. దాదాపుగా ఎంతమంది మీద అంటే ఇది మొత్తం టోటల్గా పది మంది పేరు మీద భూములు విభజన జరిగింది. ఈ పది మంది వివరాలు ఇక్కడ ఉన్నాయి. ముప్పై మూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలైంది. పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరు నుంచి రెండు వేలు రెండు వేల ఒకటి సంవత్సరం వరకు గుండ్లపోచంపల్లి ఆరు వందల యాభై సర్వే నెంబర్లో ఇరవై రెండు ఎకరాల ఎనిమిది గుంటలు ఉన్న భూమి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి కొత్తగా కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్లోకి వచ్చే వరకల్లా ధరణిలో ఇప్పటికాడికి నాకు అందుబాటులో ఉన్న సమాచారం ఇది ఇంకా కూడా పెరిగిందేమో నాకు తెలియదు. ముప్పై మూడు ఎకరాలు ఇరవై ఆరు గుంటలైంది. ఇరవై రెండు ఎకరాల ఎనిమిది గుంటలు ఉన్న భూమి ముప్పై మూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలు అయిందంటే ఇది ఏమన్నా కేసీఆర్ ముక్క రోజు రోజుకు కొంత పెరగడానికి?
భూమి అనేది ఒక సర్వే నెంబర్లో ఎన్ని వందల సంవత్సరాలైనా ఒకే భూమి ఉండాలి కదా. దీంట్లో పదహారు ఎకరాలు శ్రీనివాసరెడ్డి అనే పేరు మీదకి బదిలీ అయింది. ఈ శ్రీనివాసరెడ్డి ఎవరే అంటే గుండ్లపోచంపల్లి మున్సిపల్ చైర్పర్సన్ భర్త mallareddy గారి బావమరిది. గతంలో గుండ్లపోచంపల్లికి ఉప సర్పంచ్ ఉండే, ఈరోజు శ్రీనివాసరెడ్డి గారి సతీమణి Gundlapochampally municipal chairperson T R S party. ఆ మధ్యలో దేవ దేవ దేవాదాయ భూములకు సంబంధించి నేను వివరాలు బయట పెట్టినప్పుడు అది నా బావమరిది, నాది కాదు, నాకేం సంబంధం అన్నాడు mallareddy గారు. ఆ mallareddy గారు బావమరిది పదహారు ఎకరాల భూమికి ఈ ఆరు వందల యాభై సర్వే నెంబర్లో యజమాని అయ్యిండు. అతను ఏ విధంగా యజమాని అయ్యిండో, అతనికి ఏ విధంగా పాస్ పుస్తకాలు వచ్చినాయో, అతను ఏ రకంగా దీనికి యజమాని అయ్యిండో ఎక్కడ లేవు. హైదరాబాదులో హైదరాబాద్ చుట్టుపక్కల భూములు కొనుగోలు చేస్తే సేల్ డీళ్ళు కాకుండా వేరే రకంగా చేయడానికి అవకాశం లేదు. ఈ పదహారు ఎకరాల భూమి శ్రీనివాసరెడ్డికి వచ్చిన తర్వాత శ్రీనివాసరెడ్డి నుంచి mallareddy ఎడ్యుకేషనల్ ట్రస్ట్కు గిఫ్ట్ డీడ్ అయింది పదహారు ఎకరాలు. mallareddy గారి బావమరిది అయిన గుండ్లపోచంపల్లి ఉప సర్పంచ్, ప్రస్తుత గుండ్లపోచంపల్లి మున్సిపల్ చైర్పర్సన్ భర్త mallareddy గారి బావమరిది శ్రీనివాసరెడ్డి గారి పేరు మీద ఉన్న పదహారు ఎకరాల భూమి mallareddy గారి ఎడ్యుకేషనల్ సొసైటీ పేరు మీద గిఫ్ట్ డీడ్గా మారింది. ఈ పదహారు ఎకరాలు ఏ రకంగా శ్రీనివాసరెడ్డి యజమాని అయ్యిండో వివరాలు లేవు. ఈ శ్రీనివాసరెడ్డి యజమాని అయిన పదహారు ఎకరాల భూమి mallareddy ఎడ్యుకేషనల్ సొసైటీ పేరు మీద గిఫ్ట్ డీడ్ చేసి, ఈ గిఫ్ట్ డీడ్ ద్వారా mallareddy university ఈ భూమిని చూపించి mallareddy university అనుమతి తీసుకున్నాడు. పట్టణ ప్రాంతాలలో ఒక యూనివర్సిటీకి అనుమతి ఇవ్వాలంటే కనీసం ఇరవై ఐదు ఎకరాల భూమి ఉండాలి. అతను ఆ యూనివర్సిటీ అనుమతి కోసం ఎన్ని ఎకరాల భూమి పెట్టిండో నాకు తెలియదు, కానీ ఈ mallareddy గారికి శ్రీనివాసరెడ్డి గారు గుండ్లపోచంపల్లిలో గిఫ్ట్ డీడ్ ద్వారా పదహారు ఎకరాల భూమిని గిఫ్ట్ ఇస్తే, ఈ గిఫ్ట్ డీడ్ తీసుకెళ్ళి mallareddy ఎడ్యుకేషనల్ సొసైటీ యూనివర్సిటీ జాగ్రత్తగా చూపించి యూనివర్సిటీ అనుమతి తీసుకురు. ఇంతవరకు స్టోరీ ఒక రకంగా ఉంది. ఇదే భూమికి రెండు వేల నాలుగు కంటే ముందే గ్రామ పంచాయతీ చేసి లేఅవుట్లు చేసి ప్లాట్లు అమ్మేసిండ్రు. ఆరు వందల యాభై సర్వే నెంబర్లో ఉన్న భూమిని అప్పటికే కొంతమంది వ్యక్తులు గ్రామ పంచాయతీ లేఅవుట్ తీసుకొని లేఅవుట్ చేసి ప్లాట్లు అమ్మేసిండ్రు. ప్లాట్లకు సంబంధించిన సేల్ డీడ్ కాపీ రెండు వేల నాలుగులో సేల్ డీడు గ్రామ పంచాయతీ అయిన తర్వాత మళ్ళా రెండు వేల పన్నెండులో G H M C H M D A layout permission తీసుకొని సంజీవరావు గారని మళ్ళీ కొత్త లేఅవుట్ చేసి మళ్ళీ ప్లాట్లు అమ్మిండు. మొదట్లో రెండు వేల నాలుగు సంవత్సరంలో లేఅవుట్లు చేసి గ్రామ పంచాయతీ కింద ప్లాట్లు అమ్మిన ఇదే భూమి ఆరు వందల యాభై సర్వే నెంబర్లో మళ్ళీ రెండోసారి హెచ్ఎండిఏ లేఅవుట్ తీసుకొచ్చి రెండు వేల పన్నెండులో హెచ్ఎండిఏ లేఅవుట్ తీసుకొచ్చి మళ్ళీ లేఅవుట్లు చేసి ప్లాట్లు అమ్మిండ్రు. రెండు వేల నాలుగులో లేఅవుట్ చేసి అమ్మిన భూమి, గ్రామ పంచాయతీ లేఅవుట్ చేసి అమ్మిన భూమి రెండు వేల పదిహేనులో మళ్ళీ లేఅవుట్ చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ ద్వారా చేసిన మళ్ళా భూమి, రెండుసార్లు ఈ తప్పుడు లేఅవుట్ల ద్వారానే ఈ భూమిని అమ్మిండ్రు. ఆల్రెడీ ఈ లేఅవుట్లలో ప్లాట్లు ఉన్నాయి, ప్లాట్లలో యజమానులు ఉన్నారు, వాటికి సంబంధించిన డాక్యుమెంట్లు ఇవి, వందల డాక్యుమెంట్లు ఎగ్జిక్యూట్ అయిన నేను గ్రామ పంచాయతీ లేఅవుట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసిన సేల్ డీడు, అదేవిధంగా రెండు వేల పన్నెండు హెచ్ఎండిఏ లేఅవుట్ ద్వారా చేసిన సేల్ డీడ్లను రెండు కాపీలను ఇక్కడ పెడుతున్నా.